వ్యాపారం అప్పుడులాగే 3 పూలు 6 కాయలుగా సాగుతుంది. బ్రహ్మాండంగా ఉంది. ప్రాఫిట్స్ బాగా పెరిగినాయి. సంవత్సరం సంవత్సరం ప్రాఫిట్స్ పెరుగుతూ వచ్చినాయి. చాలా ఎంజాయ్ చేస్తున్నాడు.
మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా లైట్ ఫుడ్ తినాలండి. అది కూడా పేరుగాంచినటువంటి టిక్కా హోటల్స్ ఉంటాయి. లైక్ ఇలాంటివి నరసాపురంలో ఇక్కడ చాలా టిఫిన్ బాగుంటుందని చెప్పారు, అందుకనే ఇక్కడ ట్రై చేస్తాం. ఈ ఎండగా ఉంది కదా, ఆయిలీ ఫుడ్ తినడం ఎందుకని చెప్పేసి జస్ట్ ఆకలి తీరడానికి ఇడ్లీ చాలా మెత్తగా బాగుంది, హ్యాపీగా ఉంది. ఎక్కడైనా ఈ టిక్కా హోటల్ మించినటువంటి హోటల్స్ ఉండవండి. కొంచెం శుభ్రత అది చూసుకుని మనం తింటే హ్యాపీ ఉంటుంది.
ఈరోజు యాక్చువల్గా నేను వీడియో పెట్టకూడదు అనుకున్నాను. నిన్నట జరిగినటువంటి సంఘటన దృష్ట్యా, అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్ దృష్ట్యా నేను వీడియో పెట్టకూడదు అనుకున్నాను. కానీ ఇలాంటి టైంలోనే కొంత మోటివేషనల్ ఇష్యూస్ కూడా మనం డిస్కస్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అంటే మనం మొన్న నాకు వర్షం వచ్చినప్పుడల్లా కూడా ఒక సంఘటన గుర్తొస్తుందండి. ఈరోజు మార్నింగే బయటికి వెళ్దామని చెప్పేసి నేను అనుకునేటప్పటికి వర్షం ప్రారంభమైంది. నాకు వర్షం ప్రారంభమైనప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే గుర్తొస్తూ ఉంటుంది అన్నమాట. మేము బాగా చిన్నతనంలో 96 అనుకుంటా, నాకు గుర్తులేదు, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రిలీజ్ అయింది. అప్పుడు మెగాస్టార్ చిరంజీవి మేనియా విపరీతంగా ఉన్నదన్నమాట ఆ రోజుల్లో. ఏమైనా సరే రిలీజ్ రోజున సినిమా చూడాలనేటువంటిది మాకు అది తుఫాన్ అని తెలీదు. అంత వర్షంలో కూడా వెళ్ళిపోయి మేము ఆ సినిమాని చూసి మా ఫ్రెండ్స్తో కలిపి ఆస్వాదించామన్నమాట. ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంతో ఇంకా మించినటువంటి ఆనందంతో ఈ ఇంటికి వచ్చినటువంటి సంఘటన నాకు గుర్తొస్తుంది. చూడండి, కళ్ళ ముందు ఎంత కాలం ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందంటే 36 ఏళ్ళు అయిపోయిందంటండి జగదేక వీరుడు అతిలోక సుందరి వచ్చి. అలాగే నిన్న మొన్న వచ్చినటువంటి అనుకుంటున్నటువంటి బాహుబలి సినిమా వచ్చి 10 ఏళ్ళు అయిపోయింది. కరోనా మహమ్మారి వచ్చి దాదాపుగా 5 ఏళ్ళు అయిపోయింది. ఈ సంవత్సరం వచ్చి అప్పుడే 6 నెలలు గడిచిపోయింది. అప్పుడే జూన్ మాసంలోకి వచ్చేసాం మనం. ఇంకొక కొన్ని రోజులైతే జూన్ మాసం. చూడండి, కాలం ఎంత స్పీడ్గా మారిపోతుందంటే అంత స్పీడ్గా మారిపోతుంది. అందుకే నేను ఏమంటానంటే, ఏ పైన ప్రారంభించాలనుకున్నప్పుడు దాని గురించి మనం వెంటనే నిర్ణయం తీసుకోవాలి. దానికి ఒక రోడ్ మ్యాప్ వేసుకోవాలి. దాన్ని లెవెల్స్ వారీగా మనం వేసుకుంటూ వెళ్ళిపోతే ఆ పని ప్రారంభమవుతుంది. చాలా డిస్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. మన పని ప్రారంభిద్దాం అన్నప్పుడు ఏదో ఒక వేరే ఇంకా ఫ్రెండ్ రమ్మనో, లేకపోతే వేరే ఇంకా ఇంపార్టెంట్ పని అనిపించేటటువంటి పని ఉండు, ఈ లక్ష్యం నెమ్మదిగా సన్నగిల్లిపోతూ ఉంటుంది. కానీ మనం ఎన్ని డిస్ట్రక్షన్స్ వచ్చినా కూడా అదే టైంలో మీ ఫ్రెండ్ ఏదో ఇంపార్టెంట్ కాల్ అని చెప్పేసి ఫోన్ చేస్తాడు.
ఫోన్ ఆన్సర్ చేస్తే మన సబ్జెక్ట్ డివేట్ అయిపోతూ ఉంటుంది. లేదంటే ఎక్కడికైనా వెళ్దాం అనుకునేటప్పటికి ఎవరో ఏదో చెప్తారు, అది నువ్వు వెళ్ళే పని అవ్వదనో లేకపోతే అక్కడ దొరకదనో సంథింగ్ సంథింగ్ చెప్తారు. మళ్ళీ మీరు ఉంటుందా లేదా అనేటువంటి మీమాంసలో పడిపోతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏదైతే లక్ష్యం మీద ఫోకస్ చేశారో మిమ్మల్ని మీరు నమ్ముకుని ముందుకు వెళ్ళాలి. మీరు అనుకున్న టైంకి ప్రారంభించే దశగా మీరు కసరత్తు చేయాలి. అప్పుడే మీరు విన్ ఫార్ములాని, విజయాన్ని అందుకోగలుగుతారు. లేదంటే కనుక చాలా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే మీ లక్ష్యం ఎంత డెప్త్గా మీరు ఆలోచించగలుగుతున్నారు, ఎంత ఎక్కువ మీరు దాని మీద ఫోకస్ చేయగలుగుతున్నారు, ఎన్ని పారామీటర్స్తో మీరు ఆలోచన చేయగలుగుతున్నారు అనే దాని మీదే మీ సక్సెస్ రేట్ ఆధారపడి ఉంటుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నేను ఈ విషయాల్ని చాలా జీవిత పాఠాల నుంచి, చాలా పుస్తకాల నుంచి నేర్చుకున్నటువంటి ఎసెన్స్ని మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మన ఫోకస్ డివేట్ కాకూడదు. మన ఫోకస్ మీద డెప్త్ అనాలిసిస్ని మనం తగ్గించుకోకూడదు. అంటే సపోజ్ మనం ఒక ట్రైన్కి వెళ్తున్నాం అనుకోండి, మన ట్రైను 11 గంటల కంటే మనం ఇంటికాడ నుంచి ఒక 1 అవర్ ముందు బయలుదేరితే వెళ్తామా లేదా అనేది మనకు ఉండాలి. అలాగే మనకు అక్కడ బఫర్ టైం ఉండాలి. ఒకవేళ ట్రాఫిక్ కానీ ఏదైనా ఇబ్బందులు వస్తే కనుక ఆ బఫర్ టైంని మనం సెట్ చేసుకోవాలి. అలాగే అక్కడ పీస్ఫుల్గా మనం ట్రైన్ వచ్చే ముందు మనం వెయిట్ చేసేటట్టు ఉండాలి. అంతే తప్ప పరిగెట్టుకుని ఎక్కి లేదంటే హడావుడి పడిపోయి ఒత్తిడికి గురవటం అనేది కరెక్ట్ కాదు. దీన్ని రోడ్ మ్యాప్ అంటారు. ఒకవేళ ఇన్ కేస్ అనుకోని సంఘటనలు ఏదన్నా ఎదురయ్యి మీకు ట్రాఫిక్ మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఉండి మీరు లక్ష్యం వెళ్ళలేకపోయారు అనుకోండి, ప్లాన్ బి కూడా ఉండాలి. అది మిస్ అయితే ఏమవుతుంది? మిస్ అయిన దాన్ని మీరు ఆలోచన ద్వారా టెన్షన్ పడటం ద్వారా ఏమీ చేయలేరు. సో ఇలాగ టైం జోన్ని మనకున్నటువంటి 24 గంటల్ని మనం సెట్ చేసుకుంటే కనుక, మన రోడ్ మ్యాప్ ఉంటే కనుక విజయం మీ వైపే ఉంటుంది. ఇంకొక మన జీవితంలో చాలా రకాలైనటువంటి ఫ్రెండ్స్ తారసపడతా ఉంటారు. అందరూ మంచివాళ్ళు, మంచి ఫ్రెండ్స్ అని చెప్పలేం. తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ చీకటి కాదు. కానీ ఆ ముసుగులో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంగా ఒక నీతి కథ, మోరల్ స్టోరీ ఒకటి చెప్పి నేను ఈ వీడియోని క్లోజ్ చేస్తాను. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి. చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నారు, కలిసిమెలిసి ఉంటున్నారు, బాగా బాల్య స్నేహితులు వాళ్ళు. అయితే ఒక యవ్వనం వచ్చేసిన తర్వాత వాళ్ళు ఒరే మనం ఏదో ఒక ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ డెవలప్ చేసుకుని బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి అనుకుని ఒక మహానగరంలో వాళ్ళ చిన్న హోటల్ ఒకటి పెడతారండి. ఇద్దరు కలిసి, ఇద్దరు పార్ట్నర్స్గా హోటల్ పెట్టారు. ఆ హోటల్ పెడితే అది అనుకోకుండా అనూహ్యమైన రీతిలో, ఎందుకంటే వీళ్ళకి అన్నీ చదువుకున్న వాళ్ళు కాబట్టి అనూహ్యమైనటువంటి మ్యాప్, రోడ్ మ్యాప్ అన్నీ ఉన్నాయి, చక్కగా నిర్వహణ ఉన్నది, టేస్ట్ బాగుంది, రోజు రోజుకి కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది, చక్కగా ఉంది. హోటల్ అయితే దేదీప్యమానంగా వెలిగిపోతుంది అన్నమాట అండి. అలాంటి పరిస్థితుల్లో మంచి సంవత్సరం సంవత్సరానికి మంచి లాభాలు ఆర్జిస్తున్నారు, ఇద్దరు పంచుకుంటున్నారు, ఇద్దరు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్ బిజినెస్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నారు, కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగున్నారు.
ఇలాంటి నేపథ్యంలో వాడికి ఒక పార్ట్నర్కి దురాలోచన వచ్చింది. వీడు గనక లేకపోతే మొత్తం ఈ ప్రాఫిట్ అంతా నేనే ఎంజాయ్ చేయొచ్చు అనేటువంటి ఒక దుర్బుద్ధి వాడు మైండ్లో డొలిచింది. అప్పుడే అనుకున్నదే తడువుగా వాడిని ఫ్రెండ్ అని కూడా చూడకుండా, బాల్య స్నేహితుడని కూడా చూడకుండా ఒక ఆహారంలో విషం కలిపి చంపేశాడు. చంపేసిన తర్వాత అంత కార్యక్రమాలన్నీ అయిపోయినాయి, అంతా అయిపోయింది. ఒక్కడే వానర్ అయిపోయాడు. వీడే ఏకఛత్రాధిపత్యం చలాయిస్తున్నాడు. వ్యాపారం అప్పుడులాగే 3 పూలు 6 కాయలుగా సాగుతుంది. బ్రహ్మాండంగా ఉంది. ప్రాఫిట్స్ బాగా పెరిగినాయి. సంవత్సరం సంవత్సరం ప్రాఫిట్స్ పెరుగుతూ వచ్చినాయి. చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. తన కోరికలన్నీ తీసుకున్నాడు. ఒక ఇంద్రభవనం లాంటి ఇంటిలో ఉంటున్నాడు. ఫారిన్ ట్రిప్స్కి వెళ్తున్నాడు. చక్కగా ఉన్నాడు. ఒక కొడుకు పుట్టాడు. చక్కగా ప్రయోజకుడయ్యాడు. 30 ఏళ్ళు బ్రహ్మాండంగా పెరిగాడు. వాడు చక్కగా ఫారిన్ కంట్రీలో ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీలో మంచి జాబ్ కొట్టాడు. మంచి ప్యాకేజ్తో జాబ్ కొట్టాడు. తండ్రి బ్రహ్మాండమైనటువంటి ఎంటర్ప్రెన్యూరు, కొడుకు అంతకు మించినటువంటి పెద్ద కార్పొరేట్ కంపెనీలో మంచి ప్యాకేజ్తో జాబు. ఇంకేం కావాలంటే అంత అద్భుతంగా సాగిపోతున్న టైంలో కొడుక్కి ఒక అంతుపట్టనటువంటి ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి చాలా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ అనేటువంటి వైద్యులతో ట్రీట్మెంట్ చేయించారు. అయినప్పటికీ కూడా నయం కాలేదు. రోజు రోజుకి క్షీణించిపోతుంది ఆరోగ్యం. ఇలాంటి నేపథ్యంలో చాలా రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవ్వట్లేదు. ఇంకా చివరి దశలో ఐసీయూలో ఉన్నటువంటి టైంలో తండ్రి వెళ్ళి అక్కడే ఉండి సపర్యలు చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు కొడుకు అడిగాడు, నాన్న నన్ను గుర్తుపట్టావా అని చెప్పేసి. కళ్ళలో నీళ్లు గిర్రని తిరిగి నీ తండ్రికి, అదేంట్రా నా కొడుకుని నేను ఎలా మర్చిపోతాను రా అని చెప్పేసి అన్నాడు. లేదు లేదన్నా, నువ్వు నన్ను గుర్తుపట్టలేదు కదా అని అడిగాడు. తండ్రికి అర్థం కాలేదు కొంతసేపు. ఏంట్రా నాన్న ఏంటి నువ్వు అలా అంటున్నావు, పరాకు మాటలు మాట్లాడుతున్నావా ఏంటి అని. లేదు లేదు నాన్న, నన్ను నువ్వు గుర్తుపట్టలేదు నాన్న. 30 ఏళ్ల క్రితం నేను నీ స్నేహితుడిని, నువ్వు నన్ను ఆ రోజు నేను చంపేసినావు చూడు, ఆ స్నేహితుడినే నీ కొడుకుగా వచ్చాను నాన్న అని చెప్పేసి కొడుకు చెప్పేటప్పటికి అసలు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయినంత పని అయిపోయింది అనమాట అండి. చూడండి, కర్మ ఏ రకంగా వచ్చింది, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అనే దానికి ఎంతకంటే గొప్ప ఉదాహరణ ఉండదండి. అంటే మనం అవతలోడు పాడైపోవాలని మనం కోరుకోం, కానీ కర్మ అయితే ఎవరిని వదిలిపెట్టదండి. అది మన యొక్క ఆత్మ ప్రబోధానుసారం మనం చేస్తున్న పని నిజాయితీగా ఉందా, కరెక్ట్గా ఉందా అనేది మనకు మనం ఆలోచించుకోవాలి తప్ప వేరే ఏం కాదు. అలాగే దృష్టికోణం కూడా మీరు సపోజ్ ఇంకొక బ్రహ్మాండమైన ఉదాహరణతో మీకు క్లోజ్ చేస్తాను.
మీకు మిస్సింగ్ టైల్ సిండ్రోమ్ అని చెప్పేసి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్లో ఒకటి ఉంటుందండి. ఒక అందమైనటువంటి హోటల్ కడతాడు ఒక అతను, కానీ ఆ టైల్స్ అన్నీ స్విమ్మింగ్ పూల్లో టైల్స్ వేసేటప్పుడు ఒక టైల్ మధ్యలో ఒక టైల్ తక్కువ అవుతుంది. ఎంత దొరికినా ఎంత వెతికినా కూడా ఆ టైల్ దొరకలేదు. కొంచెం సిమిలర్గా ఉన్నటువంటి టైలు వేశాడు. వేస్తే తనకి ఓ బాధ అనిపిస్తుంది, అరే ఒక్క టైల్ మిస్ అయింది అని చెప్పేసి. మేము ఇల్లు కట్టినప్పుడు కూడా కొన్ని టైల్స్ అలా దొరకలేదు, చాలా చేసాం. తర్వాత మళ్ళీ దొరికిన టైల్స్ని ఇవి తీసేసి మళ్ళీ దొరికే టైల్స్ని వేసినటువంటి సంఘటన. అయితే ఈ సందర్భంగా ఏమంటున్నానంటే, చాలామందికి ఈ యజమాని ఇంత ఖరీదైన స్విమ్మింగ్ పూల్ కట్టినప్పటికీ కూడా ఒక అనుమానం అయితే డొలుస్తుంది, నేను కరెక్ట్గా కట్టాను లేదని. కస్టమర్ ఫీడ్బ్యాక్ కానీ తీసుకుంటే కనుక 99% మంది అంతా బాగుందా కానివ్వండి ఆ టైల్ బాగోలేదని చెప్పి 99% మంది కూడా ఆ టైల్నే ఎత్తి చూపించారనమాట. మనుషుల యొక్క భావం ఎలా ఉంటుంది అంటే ఆ రంధ్రాన్వేషణ మీదే ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తారు. మంచిగా మీరు ఎంత బాగా కట్టినా కూడా ఆ సూక్ష్మ లోపాన్నే పట్టుకుని మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మనకున్న దాంట్లో, నాకున్నటువంటి చిన్న మోపెడ్లో నేను ఆనందంగా ఉండటం నేర్చుకోవాలి, నాకున్నటువంటి చిన్న కారులో నేను ఆనందంగా ఉండటం నేర్చుకోవాలి తప్ప పక్కన బిఎండబ్ల్యూలో వెళ్తున్నాడనో లేదంటే కనుక వేరే పెద్ద కారులో వెళ్తున్నాడనో మనకు ఆలోచన రాకూడదు. మనకున్నంతలో మనం ఆస్వాదించటాన్ని, జీవితాన్ని ఆనందమయంగా గడపడానికి ప్రయత్నం చేయాలి తప్ప అవతలోడు యొక్క సంపాదన ఎక్కువైపోయిందని, వాళ్ళేదో మంచి బట్టలు వేసుకుంటున్నారని, మంచిగా జీవితాన్ని లీడ్ చేస్తున్నారనేటువంటి ఆలోచన నుంచి పక్కకు వచ్చి మన ఆలోచన దిశగా మనం ప్రయత్నం చేసి మనం ఎదగడానికి, మనం గ్రో అవడానికి ప్రయత్నం చేయాలి తప్ప, లేదంటే కనుక మీరు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా కూడా జీవితాన్ని ఆస్వాదించలేరు ఎట్టి పరిస్థితుల్లోనూ. మీరు రంధ్రాన్వేషణ మానుకోవాలి, లేదంటే కనుక పక్కోడి జీవితాన్ని మీరు కంపేర్ చేసుకుంటూ మానుకోకపోతే జీవితంలో ఎన్ని కోట్ల రూపాయలు వచ్చినా, ఎన్ని ఆనందాలు వచ్చినా మీకు ఆనందం అయితే కనిపించదు. చాలా చాలా ఇదిగా ఉంటుంది. నేను చెప్పినటువంటి ఈ మోరల్ స్టోరీస్ మీకు అర్థమైనవి అనుకుంటున్నాను నేను. మీ జీవితంలో ఇలాంటివి ఏదన్నా ఉంటే కనుక మార్పు చేసుకుని బాగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.